లబ్ధిదారులు మాట్లాడతారు ఇప్పుడు. ఇవాళ లబ్ధిదారులు మాట్లాడబోతున్నారు. నిజంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 18,61,772 ఇంటి స్థలాలను మంజూరు చేయడం జరిగింది. ఇవాళ ఈ నియోజకవర్గానికి వస్తే 17,093 ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే జిల్లా వ్యాప్తంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా 67,093 ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. లబ్ధి పొందినటువంటి మహిళామూర్తులు ఇవాళ ప్రసంగిస్తున్నారు, వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తారు.
सबको सलाम अलैकुम। मेरा नाम मुमताज़ है, मेरे मर्द का नाम है मोहम्मद शरीफ है। मुझे पहले बल्लाक सालान से आपको घर नहीं है, सार के वजह से मुझे घर आया।
దగ్గర పెట్టుకోమా.
बल्लाक सालान सी शादी करने से मुझे घर नहीं था। मेरे अब्बा नहीं, मेरे अब्बा को गुजर गए। मेरे अब्बा गुजर जाने को अल्लाह इनको भेजा मुझे घर दो कर को। मैं डाकरा ग्रुप में भी हूँ, डाकरा ग्रुप में भी लोना ली हूँ सारा। मुझे डाकरा ग्रुप को भी बल्ला साथ दी सारा। पूरे डाकरा ग्रुप में कितने लोना ही की उतने लोना भी ली मैं, वो ले को भी घर को डाली हूँ मैं। मेरे बच्चे यहाँ को स्कूल में पढ़ लेते हैं। मेरे बच्चों को भी आपको तल्ली की वंदनम पढ़ा। 3 बच्चे मेरे गवर्नमेंट स्कूल में पढ़ लेते हैं। मेरे बाप नहीं है तो भी मेरे अब्बा ऊपर होको ये सार को भेजी मुझे घर दे ऊपर को बोल को। ये सार को आपको बहुत बहुत शुक्रिया, बहुत शुक्रिया sir,
Thank you అమ్మా, thank you, thank you sir. చెప్పారు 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 చెప్పింది చెప్పింది.
शुक्रिया सर। मुझे घर दे।
Thank you అమ్మా, thank you, thank you,
నమస్కారం సార్, నా పేరు అంజినమ్మ, నా భర్త పేరు నాగయ్య. నా భర్త ఆటో తోలుతాడు. నాకు ఒక పిల్లవాడు ఉన్నాడు సార్. గత కొన్ని రోజులుగా ఎంతో కష్టపడుతున్నాం మేము ఇల్లు కట్టుకోవడానికి. ఎంతో సంతోషంగా ఉంది మాకు ఇప్పుడు సార్ మంజూరు చేసిన దానికి. మేము నా సొంతము కల సార్ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు ఎన్నాళ్ళకు నాకు నెరవేరింది. మీరు మంజూరు చేసిన ఇంట్లో మేము ఉంటున్నాం, ఉండడానికి ప్రయత్నిస్తున్నాం సార్. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు అయిన దానికి చాలా సంతోషంగా ఉంది సార్. నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్ నేను.
thank you.
Nara Chandrababu Naidu సార్కి, లోకేష్ సార్కి, అట్లే రాంప్రసాద్ సార్కి, మన గ్రామ ప్రజలకి, పెద్దల చిన్నలకు అందరికీ నా నమస్కారం. అలాగే చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మన ఏరియాకు వచ్చి మనకు ప్రతి ఒక్కటి చెప్పగలుగుతున్నాడు, ఏమేమి పరిస్థితులన్నీ చెప్తున్నాడు. చాలా అదృష్టము, మాకు కూడా ఇల్లు లేదు సార్, వేసిన డబ్బులు అది దాంతో కట్టుకోగలిగినాము. మనకు బస్సులు లేవు, ఫ్రీ బస్సులు వచ్చినాయి సార్ వల్ల. ఏ ఊరికి వెళ్ళినా ఫ్రీగానే పోతాము, ఏ గుడికైనా ఫ్రీగానే పోతాము. అలాగే పిల్లోలకి తల్లికి వందనం పడుతుంది. అలాగే ఇంకా సుఖీ బాబా పడుతుంది, డబ్బులు కూడా పడుతుంది. ఇంకా గ్యాస్ లేదు మనకు, ముఖ్యంగా గ్యాస్ కావాలి. ఏ ఏ పని చేయాలన్నా ముప్పుతోనే లేచి పనులకు పోయాలి మనము. గ్యాస్ ఉంటే బెన్నే చేసుకోగలుగుతాను. చాలా చాలా ధన్యవాదాలు. మాకు అసలు అయితే ఇండ్లే లేదు సార్, రావడం మాకు చాలా అదృష్టం సార్. చాలా చాలా ధన్యవాదాలు సార్. కలెక్టర్ సార్కి, మన గ్రామ పెద్ద చిన్నలకి అందరికీ నా పూర్వ ధన్యవాదాలు సార్. సెలవు తీసుకుంటున్నారు సార్.
Thank you.
తర్వాత ఇవాళ ప్రజావేదిక ద్వారా దాదాపు ఇక్కడ లబ్ధిదారులకు రెస్పెక్టెడ్ సీఎం సార్ చేతుల మీదుగా ఇంటి తాళాలను అందించే కార్యక్రమం చేస్తారు. మొట్టమొదటిగా అల్తాఫ్ బేగం గారు, చిన్ని గారు, తిరుపతి మల్లక్క, తలారి రమాదేవి వీరికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ గ్రామంలో, ఈ నియోజకవర్గంలో ఇంటికి సంబంధించినటువంటి తాళాలను అందుకుంటున్నారు. నిజంగా చాలా ఇదొక అద్భుత కార్యక్రమం. తర్వాత సీఎం గారి ముందు చూపులో భాగంగా ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ కూడా వారికి అందించడం జరుగుతుంది. తర్వాత తర్వాత మంచినీటి అనిత గారు, లక్ష్మీదేవి గారికి సో ఆ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్. ఏ దేశమేగినా ఎందు కాలడినా పొగడిరాని తల్లి భూమి భారతిని అన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపు 5 కోట్ల ప్రజలకు ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు. వారి చేతుల మీదుగా ఇవాళ ఎనర్జీ సేవింగ్ మెటీరియల్ ఇవి కూడా మనం ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడతాయనే ఆలోచనతో వీటిని అందిస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
Thank you sir. అట్లాగే ఇవాళ మరికొంతమందికి ఇక్కడ ఇంటి స్థలాలను ఇండ్లు కట్టుకోవడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇండ్లు నలగరికి యలమందల స్వప్న గారు, షేక్ మొహసిన్ గారు, అమావాస్య దేవి గారు, అడిపిల అనీమా గారు, అంజనమ్మ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అయ్యాయో వారికి అవి అందించడం జరుగుతుంది. దేవగుడి అనే గ్రామానికి సాక్షాత్తు మనిషి రూపంలో నడిచి వచ్చినటువంటి దేవుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో పురాణాల్లో విన్నాం, చదివాం, రాజ్యాలు సాధించినటువంటి రాజాధినేతలు మారువేషంలో వెళ్ళి ప్రజలు ఎలా జీవిస్తున్నారో పరిశీలించే వాళ్ళంట. కానీ ఇవాళ ఈ కలియుగంలో మన మధ్య Thank you sir, thank you very much. రాష్ట్ర ప్రభుత్వ